మండవల్లి శివారు తరుగుమూల లేఅవుట్లో పేదలకు ఇచ్చిన ఇందిరమ్మ కాలనీ స్థలాల్లోని కామన్ స్థలాన్ని పోలీస్ స్టేషన్ నిర్మాణానికి కేటాయించడం దారుణమని ఇందిరమ్మ కాలనీ లబ్ధిదారులకు అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం మండవల్లి తరుగుమూల ఇందిరమ్మ కాలనీ లబ్ధిదారులు ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. తమ స్థలాల్లో పోలీస్ స్టేషన్ నిర్మాణం ఆపాలని, తమ స్థలాలు పూడిక చేసి ప్రభుత్వమే ఇళ్లు నిర్మాణం చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ 2006లో అప్పటి ప్రభుత్వం ఇళ్లు లేని నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇళ్ల స్థలాల పేరుతో 131 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలను పంపిణీ చేశారని గుర్తు చేశారు. ఆ స్థలాలు లోతట్టు ప్రాంతంలో ఉండడంతో లెవెలింగ్ చేసి ఆ స్థలాలలో ఇందిరమ్మ గృహాల పేరుతో వెంటనే ఇళ్లు నిర్మించి ఇస్తామని, స్థల పట్టాలను గృహ నిర్మాణ శాఖ అప్పగించాలని కోరడంతో లబ్ధిదారులు గృహ నిర్మాణ శాఖ అధికారులకు తమ పట్టాలను అందజేశారని చెప్పారు. తమకు న్యాయం చెయ్యాలని మీకోసంలో వినతిపత్రం అందజేసిన మండవల్లి తరుగుమూల ఇందిరమ్మ కాలనీ లబ్ధిదారులపై పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయవద్దంటారా అంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నారని పేదలపై జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోట జయ, ముక్కు అలివేలు మంగమ్మ, చిగురుపాటి చింతామణి, అవనిగడ్డ వెంకటేశ్వరమ్మ, మాణిక్యం, పద్మ, మరీదు కనకదుర్గ, ఎన్ బుజ్జమ్మ, కసిరెడ్డి ప్రసన్న, జి సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మండవల్లి ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన లబ్ధిదారులు పేదలందరూ కూడా ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. 2006లో అప్పటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కైకలూరు శాసనసభ్యులు ఎర్నేని రాజా రామచంద్ర గారి చేతుల మీదుగా 131 మందికి 2 దఫాలుగా ఇవాళ మండవల్లిలో తరుగుమూల లేఅవుట్లో ఇందిరమ్మ కాలనీలో పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి పేదవాడికి 2 సెంట్లు చొప్పున ఈ పట్టాలు ఇచ్చారు. 131 మందికి ఇచ్చారు. అంటే 2006లో ఇచ్చిన పట్టా ఇది. అంటే అదంతా కూడా లోతట్టు ప్రాంతం కావడంతో గతంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు దూలం నాగేశ్వరరావు గారు అక్కడ నిర్మాణం చేసుకున్న పేదలు నిర్మాణం చేసుకున్న ఇల్లుని మీరు తీసేస్తే మేము పూర్తిగా చేసి ఇళ్ల నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. పేదలందరూ కూడా వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి వేసుకున్న ఇళ్ళని కూడా తొలగించుకున్నారు. కానీ ఇప్పటి వరకు అది లేఅవుట్ని పూడ్చలేదు, మెరక చేయలేదు. అప్పటి నుంచి గత 20 సంవత్సరాలుగా పేదలందరూ కూడా అది పూడిక చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. ఇది చాలా దారుణం. మండవల్లిలోనే తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఆల్రెడీ పోలీస్ స్టేషన్ కేటాయించిన స్థలం ఉన్నది. అందులో నిర్మాణం చేయకుండా పేదల ఇళ్ల స్థలాలే మీకు పోలీస్ స్టేషన్ నిర్మాణం కావాల్సి వచ్చినాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది చాలా అన్యాయం. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం తన అధికారులు ఇచ్చిన ఆదేశాలని రద్దు చేసి ఏదైతే పేదల ఇళ్ల స్థలాలు పూడిక చేసి వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలి. లేకపోతే ఇందిరమ్మ కాలనీ లబ్ధిదారులు తమ న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తారు. ఆ పోరాటానికి సిపిఎం పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.